అంతా చెప్పారు.
చాలా చెప్పారు.
అది చక్కటి ఆలోచన, అది అద్భుతమైన ఆలోచన.
అవును. హ్మ్. హ్మ్.
దాన్ని దీంతో లింకప్ చేయకుండా ఉండాల్సి.
హ్మ్. అవును.
ఆయన సనాతన డిక్లరేషన్ని సనాతన డిక్లరేషన్ పెట్టిన దానికి ఆయన పేరు కాబట్టి సనాతన డిక్లరేషన్ కనుక సద్వినియోగం చేసుకుని దాని వెనక కన్వీ కమిట్ అయ్యి మధ్యలో న్యాయస్థానాల్ని నిందించడం, లేకపోతే కనుక రాజకీయాలు తీసుకురావడం, పదకొండు సీట్ల నుంచి ఒక సీటు, ఇదంతా రాజకీయ ఉపన్యాసం అక్కడ.
హ్మ్. అవును. సనాతన డిక్లరేషన్. హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్. మళ్ళీ ఆ ఒకటి కూడా ఉండ అదే పదకొండు కూడా రావు ఈసారి ఒకటే ఉంచాలి.
అది రాజకీయ ఉపన్యాసం.
హ్మ్.
అదెందుకు దీంట్లో?
హ్మ్.
ఎక్కడిదక్కడ మాట్లాడాలి. నువ్వు కోర్టుకు వెళ్ళినప్పుడు కేసు గురించి మాట్లాడాలి, అక్కడ పాలిటిక్స్ కాదు మాట్లాడాలి.
హ్మ్. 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 హ్మ్.
గుడికి వెళ్ళినప్పుడు దేవుడి గురించి మాట్లాడాలి.
హ్మ్.
కానీ నువ్వు అక్కడికి వెళ్ళి ఇది రాజకీయం మాట్లాడితే ఏంటి ఇంకా తేడా ఇక్కడ?
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎక్కడిదక్కడ మార్పు అనేటటువంటిది అనివార్యం.
అంటే ఏదో డైవర్ట్ చేయాలనుకోని పవన్ కళ్యాణ్ కూడా డైవర్ట్ అయ్యారేమో అనిపించింది. తిరుమల ఆయన మాట్లాడతారంటే ఆహ్, jagan ఎందుకు డిక్లరేషన్ ఇవ్వలేదు, ఇదేమన్నా మాట్లాడతారేమో, అందుకని ఈ డిక్లరేషన్ టాపిక్ తీసుకొస్తున్నారేమో అని అనుకున్నాం. కానీ అది పక్కకి వెళ్ళిపోయి మొత్తం ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు ఆయన మాటలు. ఈ డిక్లరేషన్ లేదంటే కోర్టుని తిట్టడం ఇవన్నీ ఎక్కడికో వెళ్ళిపోయింది అంతా.
ఆయన ఆవేశంలో ఎప్పుడు కూడా ఉండే సమస్య అదే.
హ్మ్.
ఆవేశం అర్థవంతంగా ఉండాలి, ఆలోచనాత్మకంగా ఉండాలి.
అవును.
ఆవేశం అనేటటువంటిది అనర్థదాయకంగా, అర్ధరహితంగా ఉండకూడదు, వేలలేసేవాడి కోసం ఉండకూడదు.
హ్మ్. అదే కదా!
నాయకత్వ లక్షణాలకు సంబంధించినటువంటి దాంట్లో ఆవేశ నియంత్రణ చాలా ముఖ్యం.
అవును.
నీ ఆవేదన సనాతన ధర్మం అయితే అంతవరకు కన్ఫైన్ అవ్వాలి.
హ్మ్.
దాంట్లో ద్రోహం చేస్తున్నాడు, వెయిట్ అండ్ సీ, తేల్చు.
హ్మ్.